అందరికీ నమస్కారం. కొత్తగా మనం ఏర్పడినటువంటి ప్రభుత్వము మనం టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పిల్లల యొక్క అభ్యర్థన మేరకు, కోరిక మేరకు మంచి టైం కూడా చదువుకోవడానికి ఒక త్రీ మంత్స్ టైం కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా గతంలో టెట్లో వచ్చినటువంటి మార్కులు తక్కువగా ఉంటే మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేసుకోవడానికి అవకాశం కలిగింది. కాబట్టి ప్ర ప్రజెంట్ ఎక్కువ మంది విద్యార్థులు టెట్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఫస్ట్ టెట్, తర్వాత డిఎస్సి ఎగ్జామ్ కూడా మనకు అంటే టెన్షన్ పడకుండా బాగా చదువుకొని ఎవరి టాలెంట్ను వాళ్ళు నిరూపించుకోవడానికి ఒక మంచి అవకాశం దొరికిందనే చెప్పాలి. కాబట్టి మీరు ఈ మూడు నెలలు టెట్కు మరి ఒక మూడు నెలలు ఆరు డిఎస్సికి వచ్చేటువంటి టయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. డిఎస్సికైనా టెట్కైనా. ఎస్జిటి వాళ్ళకైతే చిన్న చిన్న డిఫరెన్సెసే ఉంటాయి కాబట్టి మనం ఒకేసారి డిఎస్సి లెవెల్లో టెట్ రాస్తూనే చదువుకుంటూనే డిఎస్సి లెవెల్లో మనం ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. ఓకే, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన యొక్క నారాయణ DSC Tirupati సంస్థ నందు S G T Telugu medium batch, S G T English medium batches plus S A social, S A mathematics, S A biology ఈ ఐదు బ్యాచెస్ కూడా కంప్లీట్గా ఒక థౌజండ్ మెంబర్స్ పూర్తిగా అడ్మిషన్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగిన సందర్భంలో మీ అందరికీ చాలా thanks చెప్తున్నాం. ఈ థౌజండ్ మెంబర్స్ డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, స్టడీ అవర్సు ప్లస్ ఇవన్నీ బ్రహ్మాండంగా అద్భుతంగా జరుగుతున్నాయని పిల్లల నుంచి వచ్చినటువంటి సమాచారం. మంచి ఫ్యాకల్టీ, స్టేట్లోనే ఒకసారి చెప్తే అర్థమయ్యేటువంటి విధంగా ఒకసారి ఆ క్లాస్ రూమ్లోనే నేర్పించేటువంటి ఫ్యాకల్టీ ఎక్కడైనా ఉన్నారంటే అది తిరుపతి నారాయణ డిఎస్సి నందు మాత్రమే ఉంది. అన్ని సబ్జెక్టులకు ఎక్స్పర్ట్ కలిగినటువంటి, పేరెన్నిక కలిగినటువంటి, యూట్యూబ్లో నిరూపించుకున్నటువంటి ఫ్యాకల్టీ ఒక నారాయణ DSC Tirupati వేదికపైనే ఉన్నారు. అది అది ఒక ఆ బ్యాచెస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. హాస్టలు ప్లస్ క్లాసెస్ అన్నీ కంప్లీట్గా ఆ థౌజండ్ మెంబర్స్కి మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక కొత్తగా పిల్లలు చాలామంది లేడీసు అడుగుతున్నారు ఏమని, మాకు హాస్టల్ ఒకటే చోట పెట్టండి, క్లాసులు ఒక చోట, ఒకే క్యాంపస్, డిఎస్సి పిల్లలు మాత్రమే ఉండాలి అనేటువంటి అభ్యర్థన మేరకు ఒక సువిశాలమైనటువంటి ప్రాంగ ప్రాంగణం తిరుపతి నడిబొడ్లో ఒక అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఒక విద్యా ప్రాంగణాన్ని మనము ఈ డిఎస్సి విద్యార్థుల కోసం, ముఖ్యంగా గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ను ఏర్ మనము నారాయణ DSC Tirupati సంస్థ ముఖ్యంగా గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పిల్లల అభ్యర్థన మేరకు చాలామంది మాకు ఫోన్స్ చేసి మాకు చదువుకోవడానికి ఒక మంచి వాతావరణం ఎక్కడా లేదు, ఎక్కడంటే వేరే హాస్టల్స్లో ఉంటే వాళ్ళు ఎక్కడో పక్కన ఉన్నటువంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ అయిపోతే వాళ్ళు ఫోన్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు డైలీ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ కోరిక మేరకు రెసిడెన్షియల్ గర్ల్స్ క్యాంపస్ ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా సువిశాలమైనటువంటి క్యాంపస్. ఇక్కడ వస్తే ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక మంచి వాతావరణంలో కిందనే క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పైన అంతా కూడా లేడీస్ మనకు హాస్టల్స్ అక్కడే ఉండొచ్చు, హ్యాపీగా కింద చదువుకోవచ్చు. రాత్రి కూడా ఎంతసేపు అయినా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి ప్రాంగణం, ఫుల్ సెక్యూరిటీ, లేడీస్కు మంచి సెక్యూరిటీ, వాష్రూమ్స్ కానీ మనము పడుకోవడానికి బెడ్రూమ్స్ కానీ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. వాటిని కేవలం ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ కోసం స్టూడెంట్స్ యొక్క కోరిక మేరకు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మనము విద్యార్థులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. జూలై ఇరవై ఐదవ తేదీ జూలై ఇరవై ఐదవ తేదీ మనము ఉదయం తొమ్మిది గంటలకు మనము ఈ యొక్క ప్రాంగణాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. కొత్త బ్యాచెస్ అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ జూలై ఇరవై ఐదవ తేదీ మన సైకాలజీ లెజెండ్ నాగేశ్వరరావు సార్చే ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఫ్యాకల్టీ ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ యొక్క మంచి వాతావరణంలో చదువుకొని డైలీ టెస్టులు, exams, weekly exams, model exams, మీరు అప్ టు డిఎస్సి వరకు కూడా సిలబస్ అయిపోయినా కూడా వీక్లీ రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఆ రెండు ఎగ్జామ్స్ రాసుకుంటూ అప్ టు డిఎస్సి వరకు ఇక్కడ ఉండి చదువుకొని మీరు జాబ్ తెచ్చుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ యొక్క క్యాంపస్ను మీకు పరిచయం చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఈ తిరుపతి సెంటర్లోనే ఉంటుంది. మీకు అంత సేఫ్టీ, సెక్యూరిటీ జోన్ ప్లస్ అన్ని రకాల స్టడీ అవర్స్ ఉంటాయి. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నిద్ర లేపుతారు. సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు స్టడీ అవర్ ఉంటుంది. మళ్ళీ seven thirty to eight eight thirty వరకు టిఫిన్ ఉంటుంది. Eight thirty to nine daily exam ఉంటుంది. Nine to evening six thirty వరకు క్లాసెస్ ఉంటాయి. మళ్ళీ night eight to eleven classes ఉంటాయి. హాట్ వాటర్ ఉంటుంది. మంచి చదువుకునేటువంటి, ఖచ్చితంగా నేను ఈ డిఎస్సిలో ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్నటువంటి స్టూడెంట్ విద్యార్థిని ఎవరైనా కూడా ఈ ఈ క్యాంపస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చారంటే మీరు టీచర్ ఉద్యోగంతో మిమ్మల్ని పంపిస్తానని నేను ఖచ్చితంగా మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఖచ్చితంగా మీరు టీచర్ అవ్వడానికి అన్ని యొక్క వసతులు, అన్ని యొక్క సబ్జెక్ట్ ఫ్యాకల్టీ, టెస్టులు అన్నీ మీకు ఏర్పాటు చేసి మిమ్మల్ని టీచర్గా తయారు చేసి పంపిస్తానని చెప్తున్నా. నారాయణ DSC Tirupati తరఫున జూలై ఇరవై ఐదవ తేదీ మీరు ముందుగానే సీట్ రిజర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే కాట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఆ రోజు వచ్చి మాకు కావాలి సార్ కార్డ్స్ కావాలంటే అందుబాటులో లేవు. ఎందుకంటే ఎక్కువగా చదివే పిల్లలు ఎక్కువ. చాలా సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది.
చాలా సంవత్సరాల నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నటువంటి విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోవడానికి ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. కాబట్టి రాష్ట్రమంతా కూడా ఏ సంస్థ కూడా అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించడంలో విఫలమవుతుంది. అలాంటి సందర్భంలో నారాయణ DSC Tirupati సంస్థ కేవలం లిమిటెడ్ మెంబర్స్, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే సెలెక్టెడ్గా తీసుకొని మనము వీళ్ళను ఈ క్యాంపస్లో పెట్టి వాళ్ళకు జాబ్ వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. జూలై ఇరవై ఐదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ క్యాంపస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఓన్లీ లేడీస్ లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ముందుగానే మేము వేటూ న్యూస్లో ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కు మీరు ఫోన్పే చేసి మీ పేరును రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు మాత్రమే అలౌ చేస్తాం. మిగతా వాళ్ళకు మనము కార్డ్స్ అలాట్ చేసేటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి సీట్ రిజర్వ్ చేసుకోండి. ఆ రోజు నాగేశ్వరరావు సారు ఓపెనింగ్ జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఆ రోజు విధి విధానాలు, షెడ్యూల్ అన్నీ కూడా ప్రకటించడం జరుగుతుంది. పక్కా ప్రణాళికతో తొంభై రోజుల్లో ఆ TET+ DSC సిలబస్ను ఎలా కంప్లీట్ చేస్తాము, ఏ సబ్జెక్ట్కి ఎన్ని గంటలు ఇస్తాము, ఎన్ని డేస్ ఇస్తాము, అవన్నీ కూడా మీకు స్పష్టంగా ఉంటుంది. ఎన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము, మెటీరియల్స్ మెటీరియల్స్ కూడా చేరిన రోజే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అడ్మిషన్ అయిన రోజే మీకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి గర్ల్స్ అందరూ కూడా ఉపయోగించుకొని టీచర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.